అందరికీ నమస్తే అండి. yanamala Ramakrishnudu పరిచయం అవసరం లేని పేరు, రాష్ట్ర రాజకీయ వర్గాల్లో దాదాపుగా అందరికీ తెలిసిన పేరు. సీనియర్ పొలిటీషియన్, చంద్రబాబు నాయుడు గారికి సమకాలీకుడు. 1983 నుంచి కూడా 99 వరకు వరుసగా ఎమ్మెల్యేగా గెలుస్తూ వచ్చారు. ఈవెన్ 2004లో కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలిచినట్టున్నారు. 2009లో మాత్రమే ఓడిపోయారు ఆయన. 83, 85, 89, 94, 99, 2004 వరుసగా 6 సార్లు తుని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. 2009లో ప్రజారాజ్యం పార్టీ ముక్కోన పోటీ ఓట్ల చీలిక కారణంగా ఆయన ఓడిపోయాడు. లేకపోతే ఆయన ఓడిపోయేవాడు కాదు. దాంతో ఆయన ప్రత్యక్ష రాజకీయాలకి ఇంక దూరం అవ్వాలని నిర్ణయించుకొని ఆ తర్వాత ఎమ్మెల్సీగా, ఆర్థిక శాఖ మంత్రిగా గతంలో పనిచేశాడు. సో ఆయన ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాల్లో విలువైన వ్యక్తి, తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలకమైన విలువైన వ్యక్తి. ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ఆయన రాజకీయ ప్రస్థానం 42 ఏళ్ళు అనమాట నేటితో. సో దానికి సంబంధించి ఆయన తన 40 ఏళ్ల రాజకీయ ప్రస్థానం మీద ఒక పుస్తకం రాసి ఈరోజు రిలీజ్ చేస్తున్నారు. ఈవెన్ ఈ మధ్య అతనికి తెలుగుదేశం పార్టీలో కాస్త ప్రయారిటీ తగ్గింది. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అంటే 2014 నుంచి 19 వరకు ఆయన ఆర్థిక శాఖ మంత్రి. 1983 నుంచి ఎప్పుడు టీడీపీ అధికారంలో ఉన్నా ఆయన మంత్రిగా పనిచేసేవాడు. 1995లో తెలుగుదేశం పార్టీ సంక్షోభం జరిగింది కదా, 1995 ఆగస్టులో ఎన్టీఆర్ గారిని పదవీచ్యుతుని చేసే సీన్ జరిగింది కదా, అప్పుడు అత్యంత కీలకమైన పాత్ర yanamala Ramakrishnudu గారే పోషించారు. స్పీకర్గా, అసెంబ్లీ స్పీకర్గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికవడంలో ఆయన చాలా కీలక పాత్ర పోషించారు. ఎన్టీఆర్ గారి పక్షాన నిలబడిన కొంతమంది ఎమ్మెల్యేలకు ఆయన మైక్ ఇవ్వలేదు. ఈవెన్ ఎన్టీఆర్ గారికి కూడా మైక్ ఇవ్వలేదు. వాళ్ళు మాట్లాడుతుంటే మైక్ కట్ చేశారు అనే ఆరోపణలు కూడా ఇప్పటికే ఆయన మీద ఉన్నాయి. సో ఏదైనా సరే ఆయన తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి చోట మనిషి, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడంలో కీలకంగా వ్యవహరించిన మనిషి, చంద్రబాబు గారికి అత్యంత సన్నిహిత మనిషి. సో అందుకే ఆయనకు దానికి తగ్గట్టు ఆయనకు పదవులు ఇచ్చుకుంటూ ప్రయారిటీ ఇచ్చుకుంటూ వచ్చారు. పార్టీలో పదవులు ఉన్నాయి, ప్రభుత్వంలో పదవులు ఉన్నాయి. ఇప్పుడు వారి కుమార్తె రాజకీయాల్లో ఎమ్మెల్యేగా ఉన్నారు, తుని ఎమ్మెల్యేగా. వారి అల్లుడు ఏలూరు ఎంపీగా ఉన్నారు. అండ్ వారి వియ్యంకుడు మైదుకూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. సో మొత్తానికి ఆ కుటుంబానికి సంబంధించి మంచి పదవులే ఉన్నాయి. అయితే yanamala రామకృష్ణుడితో ఇంకా ఆయన రాజకీయ శాఖ ముగిసినట్టేనా? ఇంకా ఏమైనా ఛాన్స్ ఉందా? మేబీ ఆయన వయసు ఇంకా 73, 72 సంవత్సరాలు అనుకుంటా. ఆయన వయసు అరౌండ్ 75లో ఉన్నారు. ఇంకా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, ప్లస్ నాలెడ్జ్ ఉంది, విషయ పరిజ్ఞానం పుష్కలంగా ఉంది. ఏ సబ్జెక్ట్ అయినా పార్టీలో ఇంటర్నల్గా చాలా చాకచక్యంగా డీల్ చేయగలరనే పేరుంది. కాకపోతే ఈ మధ్య ఆయన ఒక సామాజిక వర్గాన్ని ప్రస్తావిస్తూ లేఖ రాసిన కారణంగా టీడీపీలో ఒక వర్గానికి ఆయన దూరం అయ్యారు. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఎప్పుడూ ఆప్తుడే, సన్నిహితుడే. సో అందుకని yanamala Ramakrishnudu గారికి ఒక సరైన పదవి ఇస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నారు. ఆయన ఎమ్మెల్యేగా చేశారు, ఎమ్మెల్సీగా చేశారు, మంత్రిగా పనిచేశారు. రాష్ట్రం స్థాయిలో ఆయన ఆల్మోస్ట్ కీలకమైన పదవులన్నీ చేశారు. కేంద్రం స్థాయిలోనే కీలక పదవి ఏమీ చేయలేదు. కాబట్టి నాకు తెలిసినంత వరకు నాకున్న సోర్స్ ప్రకారం ఆయనకు రాజ్యసభ పదవి ఇచ్చే అవకాశం ఉంది.
రాజ్యసభ ఇచ్చి తెలుగుదేశం పార్టీ తరపున ఫ్లోర్ లీడర్గా, రాజ్యసభ ఫ్లోర్ లీడర్గా ఆయనకు ఆ పదవి ఇచ్చే ఆలోచనలో కూడా బాబు గారు ఉన్నట్టుగా ఒక సమాచారం. ఈ మధ్య సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వచ్చాయి, ఆయన్ను గవర్నర్గా పంపించబోతున్నారు అని, ఆయనకును అశోక్ గజపతిరాజు గారికి గవర్నర్ పదవి ఇస్తున్నారు అని టాక్ వచ్చింది. మేబీ అందులో వాస్తవం అయితే ఉండకపోవచ్చు. నాకు తెలిసినంత వరకు రామకృష్ణుడు గారికి రాజ్యసభకు వెళ్ళాలనే కోరుకుంది, చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆయన రాజ్యసభకు పంపించాలనే కోరుకుంది. సో అందుకని రాజ్యసభలో టీడీపీ తరపున ఇప్పుడు ఎవరు ఫ్లోర్ లీడర్ లేరు. సో యనమల రామకృష్ణుడు గారిని పంపిస్తే ఆయన ఎక్స్పీరియన్స్కి, ఆయన పరిచయాలకు అది బాగుంటుంది కదా అని కూడా ఆలోచిస్తున్నారనమాట. సో ఓవరాల్గా ఈ 42 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో యనమల రామకృష్ణుడు గారికి తెలుగుదేశం పార్టీలోనే శత్రువులు ఉన్నారు. ఆయన మాట తీరు, ఆయన భావజాలం, ఆయన పార్టీలో ఇంటర్నల్గా రకరకాల వర్గాలను పోషిస్తారని చంద్రబాబు నాయుడు గారు అంటే కొంతమంది తనకు గిట్టని వారి పట్ల చంద్రబాబు నాయుడు గారికి కూడా దూరం చేస్తారని, చంద్రబాబు నాయుడు గారు ఈయనకు ప్రయారిటీ ఇవ్వడం వలన నచ్చని వాళ్ళు చాలామంది, అంటే పార్టీలో రకరకాల వర్గాల్లో ఈయన కూడా ఒక వర్గానికి ప్రధాన పాత్ర పోషించాడు. సో మొత్తానికి ఆయన రాజకీయం ఇక్కడితో ముగుస్తుందా లేదా ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తారా అనేది తెలియాలంటే మేబీ ఒక 6-7 నెలలు పడుతుంది ఆయనకు రాజ్యసభ అది ఇవ్వడానికి. Thank you.